హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈ గిన్నె చూసారా, విచిత్రంగా ఉంది కదా, ఇలా హోల్ పెట్టేసింది. దీంతో ఏం చేస్తారు అని అనుకుంటున్నారు కదా. దీంతో అయితే రైస్ వండుతారండి. ఇక్కడ ఛత్తీస్గఢ్లో మేము ఉండే ఏరియాలో అని అంతా మొత్తం ఛత్తీస్గఢ్లో ఎక్కడైనా సరే ఇలాగ వండుకుంటారట. ఈ గిన్నెతో రైస్ ఎలా వండుతారా అనుకుంటున్నారు కదా మీరు కూడా, చూసేద్దాం రండి. నేనైతే ఇక్కడ మా ఫ్రెండు ఇలా రైస్ వండుతుంటే నేను చూసి అప్పటికప్పుడు అలా వీడియో తీసాను. మామూలుగా ఎసరు పెట్టేసుకుని గిన్నె కింద గిన్నెలో ఎసరు పెట్టేసుకుని ఈ గిన్నె ఈ హోల్ ఉన్న గిన్నె పైన పెడతారు. మనం బియ్యం మామూలుగా వండుకోవడానికి ముందుగా కడిగి నానబెట్టుకుంటాం కదా, ఆ నానబెట్టిన బియ్యం అందులో వేసేస్తారనమాట. ఎసరు మరిగే వరకు అలా ఉంచేస్తారు. నాకైతే ఒక డౌట్ వచ్చిందండి, కింద హోల్ ఉంది కదా, రైస్ అందులో కిందకి పడిపోతాయేమో అని అడిగాను నేను. అలాగేం పడవట. చూడండి, ఎసరు మరిగే లోపుని బియ్యం కూడా సగం పైగా ఉడికిపోయాయి పైన. ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా నార్మల్ వాటర్ వేసి ఒకసారి అంతా అలా కలుపుతుంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. గరిటెతోటి అంటుంటే కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట బియ్యం అన్నీ ఎసట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మన వాళ్ళకు కూడా చాలామందికి వార్చి వండి వార్చుకుంటూ ఉంటారు రైస్ అయితే, కుక్కర్లో ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలాంటిది బాగా ఉపయోగపడుతుందేమో అని అనుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇలా మొత్తం అంతా హోల్లోంచి గిన్నెలోకి ఎసట్లోకి వెళ్ళిపోయాయి బియ్యం. ఆల్మోస్ట్ సగం పైగానే ఉడికిపోయినట్టుగానే ఉన్నాయి రైస్ అయితే. చాలా బాగుంటుందటండి ఇలా వండుకుంటే, అన్నం పొడిపొడిలాడుతుందట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు ఆవిడ. చూసారు కదా, అలా ఇందులో వేసేసి ఇంకొక ఐదు నిమిషాలండి, వెంటనే ఉడికిపోతుంది. ఎక్కువ ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఎంతసేపు పట్టదు. ఉడికిపోయి ఇంకా వార్చేయడమే, వాటర్ అంతా వార్చేసుకోవాలి. ఇలా చాలామందికి ఇష్టపడుతూ ఉంటారు కదా, అన్నం వార్చుకుని తినడం ఎక్కువ అలవాటు ఉంటుంది. కుక్కర్లో రైస్ అయితే ఇష్టపడరు కదా, అందుకే నేను ఈ వీడియో మీకు కూడా చూపిస్తున్నాను. ఇదైతే మనందరికీ తెలిసిందే కదా, ఇలా వార్చేసుకుని రైస్ తినేయడమే. ఎలా ఉందండి గిన్నె, బాగుంది కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందుకే నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి హోల్ ఉన్న గిన్నెలు ఎంత సైజు కావాలంటే అంత సైజు దొరుకుతాయటండి. పెద్ద పెద్ద వంటలకు కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అలాగే ఇంకా చిన్న సైజు కూడా ఉంటాయట. నేను కూడా తీసుకుంటాను ఈసారి. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే మళ్ళీ మరొక వీడియో తీస్తాను. Thank you for watching.